హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి ఎప్పటిలాగానే. బట్ ఈరోజు చాలా స్పెషల్ వీడియో అనే చెప్తాను. అండ్ మీరు ఎవరైనా సరే, అండ్ అంటే I think అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరే చెప్తున్నాను ముందుగానే, మీరు ఎవరైనా సైలెంట్గా ఉంటారా, కామ్గా ఉంటారా? బట్ అలాంటి వాళ్ళ గురించి కొన్ని సీక్రెట్స్ రివీల్ చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు మన వీడియోలో. బట్ సైలెంట్గా ఉండటం వల్ల యూజెస్ ఏంటి, అసలు ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా, అసలు వాళ్ళు ఎలాంటి వాళ్ళు, అవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. A to Z మొత్తం నేను ఈ వీడియోలో చెప్తాను. అండ్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ మాత్రం చేయొద్దు. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా వాచ్ చేస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్కన వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, సో that నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీ వరకు వచ్చేస్తాయి. సో నార్మల్గా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మాట్లాడలేని పరిస్థితులు కూడా కొంతమందికి వస్తూ ఉంటాయి. అది బాధ, దుఃఖం, నిరాశ, భయం, ఆరోగ్యం, ఓటమి ఏదైనా కావచ్చు. బట్ అది ఏంటి అంటే ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మన మౌనం కొంచెం వెనక్కి నెడుతూ ఉంటుందన్నమాట. కానీ ఇది ఏంటి అంటే పరిస్థితుల కారణంగా వచ్చే సైలెన్స్ వేరుగా ఉంటుంది. బట్ చాలామంది బై బర్త్ సైలెన్స్గా ఉంటారనమాట. అంటే వాళ్ళు ఎక్కువగా మాట్లాడరు, చాలా కామ్గా ఉంటూ ఉంటారు, ఎక్కువ డిస్కషన్ చేయరు, ఎక్కువ మాట్లాడరు. బట్ కానీ సైలెంట్గా ఉండటం వల్ల మరి వాళ్ళు ఏంటి, వాళ్ళు ఎలాంటి వాళ్ళని తెలుసుకోవటం మాత్రం చాలా కష్టం అనమాట. ఎవరైనా ఏదైనా తెలుసుకోవాలంటే జస్ట్ అది మాట్లాడితే తెలుస్తుంది. బట్ ఇలా మాట్లాడకుండా సైలెంట్గా ఉండే వాళ్ళ గురించి తెలుసుకోవటం మాత్రం కొంచెం కష్టమనే చెప్పాలి. తెలివి తక్కువ వాళ్ళని గుర్తించడం అనేది వాళ్ళ మాటల్లో తెలిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏదో మాట్లాడేస్తూ ఉంటారు, అసలు వీళ్ళు తెలివైన వాళ్ళ తెలివి తక్కువ వాళ్ళ అనేది మనం ఈజీగా గెస్ చేయొచ్చు. కానీ సైలెంట్గా ఉండే వాళ్ళని మాత్రం మనం గెస్ చేయలేమన్నమాట. బట్ సైలెంట్గా ఉండే వాళ్ళు మాత్రం చాలా తెలివైన వాళ్ళని వాళ్ళ మౌనమే చెప్తుంది. ఎందుకంటే అంటే ఈ మౌనంగా ఉండే వాళ్ళకి ఏంటంటే కొంచెం కాన్సన్ట్రేషన్ లెవెల్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే వీళ్ళు దేని మీదైనా తొందరగా ఫోకస్ పెట్టరు. కానీ I think అంటే అది ఒక వ్యక్తి పైన కావచ్చు, ఒక వస్తువు పైన కావచ్చు, ఒక జాబ్ పైన కావచ్చు, ఏదైనా సరే కొంచెం ఫోకస్ పెట్టారు అంటే మాత్రం అది సాధించే వరకు వాళ్ళు వదిలిపెట్టరు. అలాంటి మెంటాలిటీ అనమాట సైలెంట్గా ఉండే వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే వన్స్ ట్వైస్ చెప్పిన వెంటనే కూడా అర్థమైపోతుంది. ఎవరైనా ఏదైనా డిస్కషన్ చేస్తున్నా, ఏదైనా ఒక టాపిక్ గురించి మాట్లాడుతున్నా కూడాను వాళ్ళ బ్రెయిన్కి చాలా షార్ప్గా ఎక్కుతుంది అనమాట. అండ్ మాట్లాడేటప్పుడు కూడా ఏంటంటే వీళ్ళు ఎవరితో మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి అనేది కూడా ఒక క్లారిటీ ఉంటుంది వీళ్ళకి. సో ఏదో నోరు ఉంది కదా అని చెప్పేసి లోడలోడ అయితే అసలు మాట్లాడరు వీళ్ళు. అలా మాట్లాడే వాళ్ళు కొంచెం I think అమాయకులు అని చెప్పుకోవాలి. వాళ్ళ మనసులో ఏమి ఉండదు, ఏది ఉంటే అది వెంటనే మాట్లాడేస్తూ ఉంటారు. బట్ అంత బ్రెయిన్ కూడా ఉండదు వాళ్ళకి ఒక మాటలో చెప్పాలంటే. కానీ ఈ సైలెంట్గా ఉండే వాళ్ళు కిల్లర్స్ అనమాట. కిల్లర్స్ అంటే నెగిటివిటీ కాదండి, ఇక్కడ చాలా తెలివైన వాళ్ళు అని అర్థం అనమాట. ఇలా ఒక క్లారిటీతో సైలెంట్గా ఉన్న వాళ్ళని మాత్రం సక్సెస్ అవ్వకుండా ఎవ్వరూ ఆపలేరు అనమాట. సో వాళ్ళకి అంత బ్రెయిన్ చాలా షార్ప్ ఉంటుంది. వీళ్ళు ఎక్కువ మాట్లాడేదానికన్నా వినటానికే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఎవరితోనా కూర్చున్నప్పుడైనా సరే, ఎవరైనా ఏదైనా మాట్లాడుకుంటున్నప్పుడు సైలెంట్గా ఉంటారు జస్ట్, బట్ వాళ్ళు చెప్పేదంతా వింటారు. బట్ విననట్టు కూడా చాలామంది కనిపిస్తూ ఉంటారు. బట్ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు ఏంటి అనేది ప్రతి ఒక్కటి వాళ్ళు చాలా సైలెంట్గా వింటారు అనమాట. కానీ వీళ్ళు మాట్లాడటానికి మాత్రం అంత ఇంట్రెస్ట్ చూపించరు. బట్ ఖచ్చితంగా ఇక్కడ నేను మాట్లాడాలి అనుకుంటే తప్ప వాళ్ళు నోరైతే విప్పరు అనమాట. అంటే అంత సైలెంట్గా ఉంటూ ప్రతి ఒక్కటి అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు కానీ బట్ ఎక్కువగా మాట్లాడటం అనేది జరగదు సైలెంట్గా ఉండే వాళ్ళల్లో. అండ్ యాక్చువల్లీ వీళ్ళ నోటి నుంచి వచ్చే మాట అనేది ఎలా ఉంటుంది అంటే అది వాళ్ళ బలం అవ్వచ్చు, లేదంటే వాళ్ళ బలహీనత కూడా అవ్వచ్చు అనమాట. కానీ సైలెంట్గా ఉండటం వెనుక మాత్రం చాలా రీజన్స్ అయితే ఉంటాయి. కానీ పర్టికులర్గా ఏంటంటే వీళ్ళు ఏదైనా మాట్లాడేటప్పుడు కూడా ఇది మాట్లాడటం అవసరమా లేదా, ఇలా మాట్లాడటం వల్ల మనకి ఏదైనా యూజ్ ఉందా, అవతల వాళ్ళకి ఏమైనా యూజ్ ఉందా అనేది కొంచెం ఆలోచిస్తారనమాట. I think ఆలోచించాలి కూడా. అండ్ నార్మల్గా ఉన్న వాళ్ళైనా సరే, అంటే ఈ సైలెంట్గా ఉన్న వాళ్ళల్లో ఉండే బెనిఫిట్స్ అనమాట ఇవన్నీ కూడాను. అంటే తొందరపడి ఆవేశపడి మాట్లాడటం అనేది చెయ్యరు వీళ్ళు. ప్రతి ఒక్కటి ఒకటికి 10 సార్లు ఆలోచించుకునే మాట్లాడతారనమాట. సో అంటే వాళ్ళ మనసులోనే క్వశ్చన్ చేసుకుంటూ ఉంటారు, ఈ క్వశ్చన్ నేను అడగొచ్చా లేదా, ఇది అడగటం వల్ల ఏమన్నా ఓకేనా కాదా, ఏమన్నా నెగిటివిటీ వస్తుందా, బ్యాడ్ వస్తుందా, అండ్ పర్లేదా అని మాట్లాడొచ్చు అనేది వాళ్ళ మనసులోనే కొన్ని క్వశ్చన్స్ వేసుకుని ఆ తర్వాత మాట్లాడతారనమాట. యాక్చువల్లీ మీరు ఏదైనా ప్లేస్కి వెళ్ళారు అనుకోండి, అక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఏదో ఒక టాపిక్ గురించి డిస్కషన్ చేస్తూ ఉన్నారు, కొంచెం గోలగా అరుస్తున్నారు అనుకోండి, బట్ మీరు సైలెంట్గా ఉండండి. వాళ్ళు ఎప్పుడైతే అంటే మాట్లాడటం అరవటం అనేది స్టాప్ చేస్తారో అప్పుడు మీరు మాట్లాడండి. ఎందుకు అంటే అప్పుడు అంటే మీ మీద ఒక ఫోకస్ పెరుగుతుందండి. అందరితో మాట్లాడుతున్నప్పుడు మీరు ఏదేదో మాట్లాడితే అంత వాల్యూ ఉండదు అక్కడ. బట్ అందరూ మాట్లాడిన తర్వాత మీరు స్పెషల్గా మాట్లాడటం వల్ల మీ స్పెషల్ ఇంటెన్షన్ పెరుగుతుంది అనమాట. అప్పుడు మీ నోటి నుంచి వచ్చే ప్రతి ఒక్క మాటకి వాళ్ళు విలువిస్తారు అనమాట. అండ్ ఇది చాలా మందికి తెలీదు. అండ్ ఎప్పుడు కూడా రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ఆలోచించడానికి ట్రై చేస్తారు ఎక్కువగా సైలెంట్గా ఉండేవాళ్ళు. సో కానీ వాళ్ళ మాట తీరు కానీ అండ్ నార్మల్గా ఎక్కువగా మాట్లాడే వాళ్ళ మాట తీరు కానీ మీరు ఒకసారి గమనించి చూడండి, చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సైలెంట్గా ఉండే వాళ్ళలో బెనిఫిట్ ఏంటంటే, నేను ముందు ఒక పాయింట్ చెప్పాను మీ అందరికీ, వీళ్ళు ఎక్కువగా వింటుంటారు మాట్లాడరు అని. ఇక్కడ ఏంటంటే వీళ్ళు వింటూ ఉండటం వల్ల అర్థం చేసుకుంటారనమాట. ఎవరైనా ఏదైనా ఒకటి మాట్లాడుతూ ఉన్నప్పుడు వీళ్ళు ఎక్కువ వెంటనే డిస్కషన్ పెంచకుండా వాళ్ళు చెప్పే ప్రతి ఒక్క మాట డీప్గా అబ్జర్వేషన్ చేస్తూ వింటూ ఉన్నారు అనుకోండి, అవతల వాళ్ళకి కూడా ఎలా అనిపిస్తుంది అంటే మనం చెప్పేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వింటున్నారు, అర్థం చేసుకుంటున్నారు అనే ఒక ఎక్సైట్మెంట్ వస్తుంది అనమాట, ఒక ఇంట్రెస్ట్ వస్తుంది తెలియకుండానే. అండ్ మీ మీద ఒక ట్రస్ట్ కూడా పెరుగుతుంది ఒక్క మాటలో చెప్పాలంటే. అండ్ సైలెంట్గా ఉండే వాళ్ళని చాలా తక్కువ అంచనా వేస్తారు కొంతమంది, బట్ అస్సలు వేయద్దు, వాళ్ళ తెలివి ముందు ఎవరు పనికిరారు అనమాట. సొసైటీలో కూడా చాలా చాలా వాల్యూ ఉంటుంది. అండ్ నేను చెప్పిన మాటల్లో జస్ట్ సైలెంట్గా ఉండే వాళ్ళు ఇలా ఉంటారు, సో వాళ్ళకి వచ్చి ఈ బెనిఫిట్స్ అని మాత్రమే కాదండి, ఎవరైనా కానీ నార్మల్గా మాట్లాడటం ఎక్కువ అనేది తగ్గించుకోవాలి, వినటం అనేది పెంచుకోవాలి అనమాట. చాలా గుడ్ క్వాలిటీ అది. అండ్ లైఫ్లో ముందుకు వెళ్ళటానికి, సక్సెస్ అవ్వటానికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తాయి మనం కొన్ని కొన్ని చేంజ్ చేసుకోవటం వల్ల, మేబీ చెప్తున్నాను. అండ్ ఇవన్నమాట మెయిన్గా సైలెంట్గా ఉండే వాళ్ళ గురించి కొన్ని వర్డ్స్ మీతో షేర్ చేసుకున్నాను. మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. అండ్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ మీ పర్సనల్ డౌట్స్ ఏమైనా క్లియర్ చేసుకోవాలి అనుకుంటే, నన్ను కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలి అనుకుంటే చెక్ చేసేసుకోండి. Thank you so much guys మీ అందరి సపోర్ట్కి. అండ్ మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.